తిరిగారు కాబట్టి వాళ్ళు అలా తిరిగితే నాలుగు రూపాయలు వాళ్ళకి కూడా వస్తాయని ఎక్స్పెక్ట్ చేశారు. ఎందుకంటే ఆ రోజున ఐదు లక్షలు ఇచ్చేసి తీసేసుకున్నారు వాళ్ళ దగ్గర.
హ్మ్.
ఆ తర్వాత దాదాపు రెండు కోట్లు మూడు కోట్లు కమ్ముడు పోయిందని కోపం వచ్చింది వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళు వచ్చారు, వాళ్ళలో కొంతమంది నిలబడ్డారు, నిలబడ్డటువంటి వాళ్ళకి చేశారు.
హ్మ్.
ఇంకా దాంట్లో కూడా ఏం నిలబడదు, ఎందుకంటే ఆ రైతులు కూడా నిలబడరు. ఇప్పుడు అక్కడే ఉండాలి కదా, వాళ్ళు అక్కడే బతకాలి కదా వాళ్ళు.
అవును. హ్మ్. ఒక రకంగా క్లీ అమరావతికి అయితే క్లీన్ చిట్ ఇంకా.
కాబట్టి అంతే క్లియరెన్స్ వచ్చేసి
హ్యాపీగా వెళ్ళిపోతది. నిర్మాణం అయితే ఆగదు. కాకపోతే ఐదేళ్లలో పూర్తవుద్దా లేదా అనేది డౌట్.
పూర్తి ఉంది.
హ్మ్.
రాజధాని అనేది అధికారిక అనౌన్స్ అయితే ఏ రాజధాని పూర్తి అనేది ఉండదు, అది కామానే.
హ్మ్. ఉండదా? హ్మ్. హ్మ్.
ఇప్పుడు హైదరాబాద్ పూర్తయిందే, తర్వాత ఇదివరకు చంద్రబాబు గారు రాకముందు ఒక రూట్ ఉండేది మనకి, ఎల్బీ నగరు ఇటు ఇదంతా ఉండేది.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
బాబు గారు వచ్చాక అటు చివరికి తీసుకెళ్లారు హైటెక్ సిటీ అది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్నుంచి ఎక్కడ దాకా వెళ్ళిపోయింది, మియాపూరు అవన్నీ వెళ్ళిపోయినాయి.
హ్మ్.
అటు మియాపూర్ దాకా వెళ్ళిపోయింది, ఇటు పక్కన కొండాపూరు, మణికొండ ఇవన్నీ కూడా వెళ్ళిపోయినాయి.
హ్మ్.
ఇదైనా అంతే, ఎక్స్టెన్షన్ దానంతటా అదే జరిగిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దానికి కామానే తప్పించి పులి స్టాప్ ఏమి ఉండదు. ఇంకా డెవలప్ ఇంతటితో అయిపోయిందని చెప్పడానికి లేదు, అదో నిరంతర ప్రక్రియ, డెవలప్మెంట్కి ఆరంభమైనట్టు అంతే.
హ్మ్. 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 బాబు గారు అధికారం రాగానే జూలై ఫస్ట్‌న ఏం జరుగుద్ది? నిజంగా పింఛన్ల పంపిణీ జరుగుతుందా లేదా అనుకుంటే ఆయన నైంటీ ఫైవ్ చేసినా పోనీ హండ్రెడ్ చేసినా ఒక్క రోజులో పంపిణీ చేసి ఒక బిగ్ టార్గెట్ రీచ్ అయ్యారా? అది కూడా వాలంటీర్ల సహాయం లేకుండా.
ఖచ్చితంగా అనుకుని చేశారు. అంటే వాలంటీర్ లేకపోయినా పని చేయొచ్చు ప్రభుత్వ ఉద్యోగులతో అన్నటువంటి చేయించి చూపించారు.
హ్మ్. హ్మ్.
అయితే ప్రాక్టికల్ గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ వేరు.
అవును.
జరగడం తొంభై ఐదు శాతానికి అయ్యింది, నో డౌట్.
హ్మ్. హ్మ్. అది కూడా ఒక రోజులో.
కానీ ఒక రోజులో అయ్యింది, మళ్ళీ మిగతా వాళ్ళకి రెండో రోజున ఇచ్చారు.
హ్మ్. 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 ఇచ్చారట్లే. అవును.
అయితే ఇందులో కొంతమంది పార్టీ బేస్డ్ మీద పక్కన పెట్టినటువంటివి ఉన్నాయి.
అవును.
ఒక ఐదు ఆరు లక్షల మంది దాకా ఆగినట్టున్నాయి, రెండున్నర లక్షలు మూడు లక్షలు అంటున్నారు, ఐదు ఆరు లక్షలు అంటున్నారు.
తర్వాత వచ్చినాయి అవి. హుహు. హుహు. హ్మ్.
రెండో రోజుకి అన్నారు.